Hi मैं अंदर जाके आता. Hello, hi, how are you? Checkup చేస్తున్నారా రెగ్యులర్గా? ఎన్ని మంత్స్? గుడ్ లక్ రా. హలో అమ్మా, బాగున్నారా అమ్మా?
బాగుంది.
బాగున్నారా?
KTR నాకు ఉద్యోగం ఇచ్చింది మేడం, అక్కడనే చేస్తున్నా madam.
అవునా, Nice, congratulations, congratulations.
Thanks madam. అంటే Five years madam daddy చనిపోయాడు. డాడీ చనిపోగానే సార్తో కలిసి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాను.
God bless you, God bless you. బాగా పని చేసుకో అమ్మా.
కానీ ఆప ఆపదలో ఆదుకుంది అన్న మేడం, మర్చిపోలేము ఇప్పటికీ.
God bless you.
మా ఫ్యామిలీ మొత్తం ఆదుకుంది.
హలో, నమస్తే, బాగున్నామ్మా? హలో, హాయ్, ఏం పేరు? పేరు పెట్టుకురా ఇంకా లేదా?
ఇంకేముంది పెట్టలే మేడం.
పెట్టలేదా? ఏ ఊర్రా మీది?
డోన్ పామ్లా.
డోన్ పామ్లా. రెండు రోజులు అయిందా? ఒక రోజా?
Eleven days madam.
Eleven డేసా? బాగుంది కదా. పేరు పెట్టుకోవాలి ఇంకా ఇరవై ఒకటి నాడు పెడతారా డైరెక్ట్గా? ఇక్కడ అయిందారా డెలివరీ?
Fourth member madam. అమ్మ అందరు ఆడపిల్లలే.
అవునా, అందరు ఆడపిల్లలేనా? డాక్టర్లు బాగానే ఉన్నారా? చూసిరా ఎంతమంది ఉన్నారు డాక్టర్లు?
చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారా? ఏం ప్రాబ్లం ఏం లేదుగా?
ఏం లేదు, కాకపోతే కొంచెం పస్టికల్ కాబట్టి లైట్ కింద పెట్టి కేర్ఫుల్గా చూసుకోవాలి.
ఆహా, ఉందట్నా ఇక్కడ? ఫస్ట్ లైట్ పెట్టేది ఉందా? మెషిన్ పని చేస్తుందా?
ఉంది మేడం, చేస్తుంది.
పని చేసిందా? నైస్. మందులు కానీ ఏది కానీ ఏమి ఇబ్బంది ఏం కాలే?
ఏం లేదు.
Nice nice, God bless you, God bless you, God bless you.
Thank you madam.
నీదెన్నో నెలరా?
Nine months
nine మంత్సా? ఎప్పుడు వచ్చిర్రు date?
twenty one.
Twenty one. Good luck రా, జాగ్రత్త. నమస్తే అమ్మ, బాగున్నామ్మా? కలుస్తామా? స్టాఫ్ అందరు మంచిగా ఉన్నారా? హలో, నమస్తే అన్న, బాగున్నారా? నమస్తే అమ్మ, మంచిగా ఉన్నారా? హాయ్.
జీతాలు పెంచలేరా?
క్లీనింగ్ వాళ్ళు, శానిటేషన్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? జీతాలు వేస్తలేరా?
నాలుగు నెలలు వాళ్ళకి జీతాలు అయ్యాక.
సెక్యూరిటీస్ అంటే నాలుగు నెలలు అయిందా? వేయట్లేదా? మొన్న వరంగల్లో కూడా వాళ్ళు అదే చెప్పారు, రెండు వందల యాభై మంది.
రెండు వందల యాభై మంది ఉంటాం మీరు. రాష్ట్ర వ్యాప్తంగా నేనే చూసేది.
ఓకే
పదిహేను వేల ఆరు వందలు జీతం ఇవ్వాలి జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారం.
ఓకే
అయితే ఆ ఐదారు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు.
ఓకే.
అసలు నెల నెల
ప్రైవేట్ ఏజెన్సీకి ఇచ్చినట్టున్నారు కదా, కాంట్రాక్ట్ ఏజెన్సీ.
కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్.
మొత్తం రెండు వందల యాభై మంది ఉన్నారు ఇక్కడ.
ఇక్కడ రెండు
ఇది ఆ పక్క హాస్పిటల్ అన్నీ కలిపి.
స్టేట్ వ్యాప్తంగా ఇరవై ఇరవై వేల మంది ఉంటారు.
అవును, పద్దెనిమిది.
పేదలకు నాయన అన్ని ఇచ్చిండు. నాలుగు వేలు పింఛను, నాలుగు వేలు పింఛను ఏడాయ్. మన కొన్న కన్నోళ్ళకు ఒక జిప్పులు గిల్కాయతో సుద్దాగిచ్చిండు.
మీరు నమ్మితే అనవసరంగా నాలుగు వేలు ఇస్తానంగానే
ఏది లేదు. ఎవరు ఆయన సచ్చినా నేను KCR వేయను, నేను వేయను, నేను వేయను, ఏది లేదు మాకు.
ఏ లేదా? అయితే ఓకే. అదే నమ్మి వేసిరేమో ఆగమైన నేను అనుకుంటున్నా.
వేయను వేయను వేయను.
లేదు కదా,
మా ఊరు మొత్తం నన్ను ఇటు నచ్చినా వేయను.
అంతేనా? Thank you.
కొంతమంది నమ్మేసి ఆగమైంది మేడం.
అదే కదా,
రేవంత్ రెడ్డి మళ్ళీ వచ్చేది, మళ్ళీ వచ్చేది రేవంత్ రెడ్డి.
అవును.
ఆ, నాలుగు వేలు పింఛను ఇస్తే మాయసంటలు పడతాంగా.
అమ్మో KCR KCR సారా?
Thank you. అంతేనా? బొచ్చ పట్టుకుంటేనా?
మీరన్నా చూడండి.
మాట్లాడు. నీ పేరేంటిది? దా మనం కూడా దిగుదాం దా. నీ పేరేంటి? రజనీ బాబా, రజనీకాంత. పేషెంట్కేనా? పేషెంట్కి ఒక ఒక పూట ఇస్తున్నారా ఫుడ్? పేషెంట్కి మొత్తం మూడు పూటలు.
మూడు పూటలు మేడం.
అటెండెంట్కి ఇవ్వట్లే కదా మనం ఎప్పుడు పేషెంట్కి.
అటెండెంట్ పేషెంట్ వరకు.
ఎక్కడ? పద పదరా పద
మేడం, మాకు ఇద్దరు అమ్మాయిలు, మా అమ్మాయిలకి ఏం సాయం చేయరా మేడం?
పాప ప చూద్దాం ఒక్కసారి. అందుకని హలో, ఇది పోస్ట్ పోస్ట్ ఆపరేటివ్ కేర్ ఎక్కడ ఉందిరా? పైకి వెళ్దాం పా సార్, చూద్దాం పారా.
కాన్పుల వాడికి వెళ్ళారు ఫస్ట్. కాన్పుల కాన్పుల వాడు కాన్పుల వాడికి వెళ్ళారు ఫస్ట్.
ఎక్కడికమ్మా? కాన్ఫ్లవర్ వాడికే అంటుంది, అదే బెటర్.
కాన్పుల వాడికే వెళ్దాం కాన్పుల వాడు చూసుకొని. మా పాపకి అసలు సీరియస్ ఉంది మేడం.
చూపిస్తారా? మాట్లాడదాం, పోయి చూద్దాం పాపని. సరే చూసుకుంటా పోదాం.
మా కోడలికి కూడా ఉమ్ము నీళ్ళు తక్కువ ఉందంట.
తక్కువ ఉందంటనా?
ఏడు రోజులు ఇలా.
హాయ్, బాగున్నారా?
ఒక్క పుట్ట మేడం,
హలో,
ఒక్క నిమిషం.
అటు చూడరా, అటు చూడరా, మీకు వచ్చేస్తుంది. దా పేషెంట్స్ చూద్దాం రండి అండి.
పాపకి పిల్లలు వచ్చినాయి, ఐస్ క్రీమ్లో పెట్టి
ఐసీలో పెట్టిరా? అది చూద్దాం, పోయేద్దాం. ఎంతమంది ఉన్నారు ఇవాళ డెలివరీ?
డెలివరీ ఇంకా చాలా మంది ఉన్నారు కానీ నా మామూలుగా నొప్పులు వచ్చిన వాళ్ళని తీసుకుపోతారు.
చాలు. ఓకే, బాగున్నావారా? హలో నమస్తే.
ఇక్కడ మేడం నార్మల్ డెలివరీ.
ఇది నార్మలా? హలో హలో, బాగున్నావారా? నమస్తే అమ్మ. హాయ్, నమస్తే.
ఇక్కడ madam normal delivery.
Normal delivery ఇదంతా ఇదా?
ఇది మార్నింగ్ గైనిక్.
Thank you. ఇక్కడ ఇక్కడ ఇక్కడ. అవునా అవునా, ఓకే. కలిసినామా ఇదివరకు? ఇంట్లో కలిసినామా? కలలే అనుకుంటా కదా. అందులో సి సెక్షన్స్ ఎన్ని అవుతుంది? Mostly normal. Epidural very important. I know I know.
Hospital ఏంటంటే మేజర్గా ఈ వీళ్ళకు ఈ లేడీస్కి సంబంధించి వాష్రూమ్స్ బాగుంటాయి, ఎందుకంటే వచ్చేది ప్రెగ్నెన్సీ కాబట్టి. అదొకటి.
పోదాం మేడం.
ఇక్కడ అన్ని అంటే ఎప్పుడు వార్డులను తిరిగి పరిశీలించడం ఇవన్నీ ఏం చేయరు. చాలా అంటే చాలా గ్రామీణ ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు అందరూ.
వీళ్ళని తీసుకోం. అవును,
చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు అన్ని విషయాలలో. ప్రతి ఒక్కటి లైన్లో నిలబడాలంటే ఇబ్బంది పడతారు.
ఎక్కడ మీ పాప?
పైకి పైన
ఓర్ని ఇంకా పైన ఏముందిరా? పా
పైన ఉంది, పైన పాప ఉంది చూసి.
టెన్ డేస్ అవుతుంది. కింద కనిపించింది తనేనా నాకు?
అవును మేడం, మళ్ళీ మీ కాడికి వచ్చిన, కావాలని వచ్చిన.
అవునా, కావాలని వచ్చినావా? Very good, very good.
నలుగురు పాపలు మేడం, నాలుగో పాప హెల్తీగా ఉంది, కాకపోతే కొంచెం కామర్లు ఉన్నాయని నీడ నీడ.
నాలుగో పాప హెల్తీగా, it's okay. తొందరనే అయిపోతుంది రెండు రోజులలో కదా.
ఓకే
ఏం పేరు పెట్టిర్రు? ఏం పెట్టలేదా? ఫాదర్ వెనక్కి వెళ్ళిపోయింది. ఇట్రా బాబు, పట్టుకో, జాగ్రత్త పట్టుకో.
పెట్టండి మేడం, ఏదో ఒకటి పెట్టండి, మీరే పెట్టండి.
ఏ వద్దు వద్దు, మీరే పెట్టు.
లేదు మేడం పెట్టండి మేడం, ఏమవుతుంది పెట్టండి మేడం.
దీక్ష, దీక్ష పెట్టుకోండి పేరు, దీక్ష.
Deeksha. Okay madam,
మంచిగా పెద్దగా కావాలి.
okay madam,
Bye, thank you,
madam
thank you. Deeksha, Deeksha మంచిగా చూసుకో.
okay madam.
Bye.
Vinay Vinay
double రాని ఆ పిల్లలు, నువ్వు ముందు రా, ఈ పిల్లలు రాని ముందుండు నువ్వు. ఇక్కడ ఏమైంది సందీప్? సందీప్ బాబా చిన్నోడా? ఎంత ఏజ్?
రెండు నీళ్ళు
రెండు నెలలా? మెల్లగా పడే.
నేను వస్తా.
హలో, చెప్పులు ఇక్కడ వదిలేద్దాం మాకు.
ఏం కదరా మేడం.
సారీ, ఇద్దరిద్దరు ఉన్నారా బెడ్కు? ఒక్క బెడ్. పాలు తాగుతలేడా? ఉండను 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 ఉండను. ఏమైతుంది? ఎందుకు పాలు తాగుతలేడు వీడు?
పాలు తాగలేడు, ఎందుకు తాగు
నాయ్ కొట్టాలా నిన్ను? ఎందుకు తాగుతలేవు పాలు? అమ్మా తాగు మమ్మ. ఏమైంది? గొంతు గరగర అంటుంది ఏందిరా?
సౌండ్ అంటే పాలు తాగుతలే ఎందుకో మరి ఇది గొంతు నిమోనియా ఉందని చెప్పి కొంచెం నార్మల్గా ఉందని చెప్తున్నారు, కానీ పాలే
నిమో ఎందుకు సౌండ్? ఎప్పటి నుంచి నిమోనియాలానే ఉంది కదా ఇది. ఇది పట్టినరా నెబులైజర్ ఏమన్నా పట్టినరా?
ఆగ పెడుతుర్రు, నెప్లైజర్ కూడా పెడుతుర్రు, కాల్షియం పెడుతుర్రు.
పెడుతురా? అంతేనా?
నీళ్ళపూర్లో నెలున్నా
తాగుతలేడా? నె నీలోఫర్లో నెలున్నవారా? అయ్యో
మళ్ళీ ఇక్కడికి వచ్చిన
రౌడీ.
మూడు నెలలు, కానీ మూడు నెలల నుంచి తిరుగుతూనే ఉన్నా హాస్పిటల్లో.
అయ్యో, కానీ మూడు నెలల లేట్. టేక్ కేర్ నాన్న, టేక్ కేర్. పేరా? మగ మగ పిల్లాడా?
ఇంకా పెట్టలే, పేరు పెట్టలే, మగ పిల్లాడు.
KCR పేరు పెట్టుకుంటావా?
ఓయ్, ఏం సంగతి, ఏం సంగతి?
మేడంతో మాట్లాడుతున్నాను మేము.
అదే కదా, నాదికే చూస్తున్నాడు అప్పటి నుంచి చూస్తున్నా. కోపంగా ఎందుకు చూసినావు నన్ను? Thank you, take care, bye, God bless you నాన్న. इन्फेक्शन हो गया आपको? सही बच्चों यहीं पे है ट्वेंटी फाइव डेज से। हिम्मत रखो, सब्र कर,
सीरियस बोले थे पहले।
अभी ठीक है ना? इंशाल्लाह, Take care.
Eleven beds.
Eleven beds ఉన్నాయి. హలో, హాయ్, ఏం పేరు వీడిది?
హాయ్ చెప్పు. జతిన్ జతిన్
ఏమైంది? అంతే. తింటుండారేమన్నా? ఇడ్లీ తింటుండా? అంత వేరే ఏం తినడా?
తింటాడు కానీ ఇడ్లీ పెట్టాము.
బ్రెయిన్ ఇన్ఫెక్షన్లా ఉంది.
ఆ old issue.
Ten years ma'am.
మాట లేదు, లేదు మేడం.
అష్మిత
లేవట్లే మేడం ఇంకా.
లేవట్లేదా? డాక్టర్ సార్ చెప్తున్నాడు ఏం చేస్తున్నారు అన్నది. కంటిన్యూగా చూసుకుంటారులేండి మంచినే. కొంచెం సీరియస్ ఉన్నట్టుంది పాప.
ఎక్స్రే
ఏమ్మా
ఎక్స్రే స్కానింగ్ చూపిస్తే
స్కానింగ్ చేయించట్లేదు అంటున్నారు, చేయించామా?
నిన్న ఆఫ్టర్నూన్ అడ్మిషన్ మేడం.
ఓకే
యాక్చువల్లీ బేబీకి కొంచెం ఫిట్స్ వస్తూ ఉన్నాయి. సో మిషన్లోకి వెళ్ళాక మళ్ళీ ఫిట్స్ ఏమన్నా వస్తాయి అనుకున్నాను.
మేమేం లేదు మేడం, అది ఇప్పుడు మా దగ్గర ఏం లేవు మేడం.
ఓకే ఓకే. ఇప్పుడైతే అన్కాన్షియస్గా ఉన్నట్టుంది కదా, ఇప్పుడు చేయొచ్చేమో కదా.
అన్కాన్షియస్ ఉంది మేడం. ఇప్పుడు ఇవాళ కొంచెం స్టేబుల్ ఉంది మేడం. ఈరోజు పంపడానికి ట్రై చేస్తాను.
అదే కొంచెం ఈరోజు ఒక్కసారి ట్రై. ఇంకా ఫిట్స్ వస్తే కష్టమవుతుందని తీసుకోలేదట. ఈరోజు కొంచెం స్టేబుల్ ఉంది కదా, ఇవాళ తీసుకెళ్ళి మెషిన్లో చూస్తారంట. మెషిన్లో చూసినాక మనకు అర్థమవుతుంది ఏం సంగతి.
చెప్పండి మేడం,
లే చెప్తా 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 సార్, డాక్టర్ సార్ ఉన్నారు కదా, ఏం కదా, భయపడకరా, భయపడకు. అసలు ఇట్లానే అన్కాన్షియస్ ఉందండి పాప పొద్దున.
అవును మేడం, కొంచెం.
మీరా? అవునా, ఇవాళ మెషిన్లోకి తీసుకుపోయినాక తెలుస్తా అనుకుంటా. ఏం పేరు మీది?
అవును మేడం. సైదులు మేడం, సైదులు రాయంగూడ మేడం.
సైదులు. ఏ ఊరు? రాయంగూడ.
నేను చెప్తున్నాను మేడం, నేను వచ్చినా చెప్తున్నా చెప్తున్నాను దగ్గరలే.
అదే అదే తీసుకెళ్తారులేండి ఇవాళ. నేను ఒకసారి చెప్తా, మళ్ళీ సాయంత్రం కూడా మాట్లాడుకో ఒకసారి.
మాకు ఇక్కడ Hyderabad రాసిరు మేడం.
Thank you అమ్మ.
నిన్న రాసి హైదరాబాద్ మిల్లపూర్ హాస్పిటల్కి రాసిరు. మేము సంతకాలు పెట్టినాం ఏమన్నా కానీ మాకు అక్కడ డబ్బులు లేవు అని చెప్పి ఇక్కడ ట్రీట్మెంట్ చేసి
నీలోఫర్ పోతే బెటర్ సర్వైవల్ ఉంటుందా?
అవును మేడం, తీసుకెళ్ళి మన దగ్గర ఎంఆర్ఐ లేదు మేడం.
నేను పంపిస్తాను. ఎంఆర్ఐ లేదా?
ఎంఆర్ఐ లేదు మేడం. ఫర్దర్ వర్క్ కోసం కూడా అక్కడ ఉంటే బెటర్ రాకపోతుంది చెప్పాను మేడం.
ఒక పని చేద్దాము, మన సందీప్, హే సన్నీ, నేను చెప్తా, నీలోఫర్కి పంపించు, కార్ అర్జెంటుగా అరేంజ్ చేసి పంపించు. నువ్వు నీలోఫర్లో వాళ్ళతో మాట్లాడు. ఎంఆర్ఐ అది కొంచెం చాలా అర్జెంటు, డాక్టర్ సార్ అక్కడ వాళ్ళకి చెప్తారు, ఒకసారి మాట్లాడు కండిషన్. సన్నీ అండి, జనరల్గా నిమ్స్లో ఏదన్నా కూడా తనే చూస్తాడు, అన్ని హాస్పిటల్స్ he takes care. ఒకసారి సార్తో టచ్లో ఉండు, కొంచెం అర్జెంట్ పంపి, అర్ధ గంటలో పంపించేసి. ఒకసారి పోండమ్మా అక్కడ నీలోఫర్ బోండ్రా, పోయినాక అక్కడ చూసుకుంటా చూసుకుంటాడులే, నీకెందుకు, చూసుకుంటాడు, పంపించేస్తాడు.
డబ్బులు లేదు మేడం మేము.
బాయ్. గట్టిగా ఉండు, నువ్వు నవ్వు, ఏం కాదు ఏం కాదు, నువ్వు నవ్వుతే మంచిగా అవుతుంది పాప.
మేడం స్టాఫ్ అందరికీ ఒక ఫోటో మేడం.
హలో అమ్మ, ఒక్కసారి ఇంకేం అడగాలో చెప్పండి నాకు, నేను అడగడానికి ఉంటుంది, వస్తుంది అట్లా. అంటే నథింగ్ క్రిటిసిజం కాదు, మనం గట్టిగా అడిగితే కొన్ని ఫెసిలిటీస్ వస్తాయని.
మేడం.
మంచిగా అయిందా?
ప్లేట్లెట్స్ డౌన్ ఉన్నాయి మేడం.
ప్లేట్లెట్స్ డౌన్ ఉన్నాయా?
Forty seven డెంగ్యూ అంటే మా ఒకేసారి ఎక్కువ డౌన్ అయినాయి మేడం.
డెంగ్యూవా?
డెంగ్యూ ఏం లేదు, నార్మల్ ఉంది.
అవునా, ఇప్పుడు కొంచెం ఎక్కించిండ్రా?
ఇక్కడ ఏం ఎక్కిలే మేడం, మళ్ళీ టెస్ట్ చేయించినాం. నైట్ నుంచి వచ్చిన కానీ మంచిగా ఉంది.
మంచిగా. ఏమైందండి పాప?
మేడం క్లినికల్గా కొంచెం ప్లేట్లెట్ ప్లేట్లెట్స్ కొంచెం తక్కువ ఉన్నాయి మేడం.
డెంగ్యూ కాదుగా?
అంటే క్లినికల్గా డెంగ్యూలో ఉంది, టెస్ట్ పాజిటివ్ రాలేదు కానీ క్లినికల్గా
డెంగ్యూ లేకపోతే తగ్గదు కదా జనరల్గా అంత ఫాస్ట్గా.
అవును మ్యామ్. ఫార్టీ వన్
ఎక్కిస్తారా ప్లేట్ ప్లేట్లెట్స్ ఎక్కిస్తారా? అవకాశం ఉందా మన దగ్గర?
ట్వంటీ థౌసండ్ కన్నా తక్కువ అంటే ఎక్కిస్తాం మేడం.
ఏమన్నారు ఏమన్నారు మేడం?
మొత్తం సిస్టమ్ ఉంది కదా మన దగ్గర.
Shake hand, shake hand, shake hand.
okay, Hi hi, నొప్పి లేస్తుందా?
ఏడవద్దు నాన్న, ఏమన్నారు ఏమన్నారు
It's okay it's okay, నేనేం డాక్టర్ కాదు, నాకు ఇంజక్షన్ ఇయ్యరాదు అస్సలే తెలుసా, సూది ఇయ్యరాదు నాకు. చూడు నన్ను.
KCR తాత అంటావుగా, పెద్దాడి పోతాడుగా.
జాగ్రత్తరా, చూసుకుంటారు కండిషన్. అది నిషా. హలో, ఏమైంది వీడికి?
సర్ది దగ్గైంది మేడం.
క్యా హువా? సర్ది దగ్గా? ఓకే, ఏం పేరు? లక్కీ. ఓహో,
సర్ది దగ్గుతో గుండె వచ్చింది.
ఏం కాదు, తగ్గిపోతుంది తొందరగా లక్కీ బేబీ. నీ పేరేంట్రా? బాయ్ రా, టేక్ కేర్, బాయ్. కలుస్తామా? Thank you.
Admitted for some ten days, ma'am. Two days was intubated, was on ventilator. Now better.
Okay,
We're planning to wean off the
thank you. అందరు అవే పేషెంట్స్ ఉన్నట్లు. హాయ్, హలో హలో, ఏమైంది పాపకి?
Pneumonia.
నిమోనియానా? మొత్తం వార్డ్ అంతా అదే, తనకు కూడా అంతేనా?
Pneumonia.
ఎంత బాబుకి ఏజ్? ఎంత age?
Two years two months madam.
Two months. Two months. ఎన్ని రోజులు అయింది వచ్చి?
Six దాటింది మేడం, ఏడు రోజులు అవుతుంది.
ఏడు రోజులు అవుతుందా? కొంచెం బెటర్ అయిందా?
బెటరే మేడం చాలా. పుట్టింది ఇక్కడే, మొత్తం ఇక్కడే మేడం.
అంతేనా? మంచిగా ఉన్నాడు. నమస్తే, బాగున్నారు కదా? Thank you. కొంచెం శానిటేషన్ ఒకటే తేడా ఉన్నట్టుంది మేడం కదా? అదే ఎవరున్నారు?
వాళ్ళు ఇప్పటి వరకు బాగానే చేస్తూ వచ్చారు మేడం.
వాళ్ళకి ఏదో బడ్జెట్ రిలీజ్ కాలేదని చెప్పి కొంతమంది
ఓహో, వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తూ పోయారా? Okay okay
so అది కూడా అది ప్రాసెస్ అయిపోయింది డిఎంఈ దగ్గర.
ఓకే.
అది ఫైనాన్షియల్ క్లియరెన్స్ ఒకటి వచ్చేసి.
బాగున్నావారా? ఓకేనా హెల్త్? మంచిగా ఉన్నావమ్మా? హలో అమ్మా, బాగున్నారా? హలో అమ్మా, నమస్తే. Thank you అమ్మా, నమస్తే.
ఇది ఎస్ఎన్సియు మేడం.
ఎన్ని ఉన్నాయి మేడం ఇది?
Just five minutes infections అలా. So కొంచెం ఎమర్జెన్సీ ఒకవైపు ఫస్ట్ ఒక సైడ్ తీసుకొస్తాము, కొంచెం stable అయిన తర్వాత opposite.
I just take a pic. Okay okay, thank you.
మొత్తం ప్యాక్.